తెలంగాణ రాష్ట్ర విద్యాశాఖ మంత్రిగా ప్రొఫెసర్ కోదండరాంను విద్యాశాఖ మంత్రిగా చేయడం ద్వారానే విశ్వవిద్యాలయాలు ప్రగతి పదంలో ముందుకు సాగుతాయని ప్రముఖ విద్యావేత్త professor G Haragopal, teachers M L C Alugubelli Narsireddy, ఉన్నత విద్యా మండలి చైర్మన్ ప్రొఫెసర్ are Limbadri, ఉన్నత విద్యా మండలి మాజీ chairman professor T Papireddy, contract assistant professor నాయకులు ఏకకంఠంతో పేర్కొన్నారు. ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాలలో మంగళవారం కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్ల ఆధ్వర్యంలో ప్రొఫెసర్ కోదండరాంకు సన్మాన సభను నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్తంగా వివిధ యూనివర్సిటీలలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్ను వెంటనే రెగ్యులరైజేషన్ చేయాలని, ఈ దిశగా ప్రభుత్వం వెంటనే చర్యలు చేపట్టాలని కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్లు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ ప్రొఫెసర్ కోదండరాం మాట్లాడుతూ కాంట్రాక్ట్ అసిస్టెంట్ ప్రొఫెసర్ న్యాయమైన డిమాండ్ను ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లి వాటిని నెరవేర్చే దిశగా కృషి చేస్తానని హామీ ఇచ్చారు.
డాక్టర్ రామేశ్వర్ టిఆర్కే రాష్ట్ర సన్మాన కార్యక్రమాన్ని తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని విశ్వవిద్యాలయాల్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అధ్యాపకులందరూ కలిసి ఏర్పాటు చేసుకున్నాం. దానికి వచ్చినటువంటి కోదండరామ్ గారికి మనందరి తరఫున ఒక కోదండరామ్ సార్ని మనస్ఫూర్తిగా మనం ఆత్మీయంగా సన్మానం చేసుకోవడం అంటే.
తెలంగాణ రాష్ట్ర కాంట్రాక్ట్ టీచర్ల తరఫున కోఆర్డినేటర్గా ఉన్నాము. ఇప్పుడు పన్నెండు యూనివర్సిటీల నుంచి వచ్చినటువంటి వచ్చినటువంటి చెప్తాను. ప్రొఫెసర్ సైదా సుల్తానా సుల్తానా మేడం గారు వేదికపై, ప్రొఫెసర్ పాపిరెడ్డి సార్ గారు వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాము. ప్రొఫెసర్ పాపిరెడ్డి సార్ గారు వేదికపైకి రావాల్సిందిగా కోరుతున్నాము.
ఏ విలువలు ఆయన జీవితంలో తాను నిరంతరంగా ఆచరించాడు, ఆయన సమాజంలో ఏం పాత్ర నిర్వహించాడు. వాళ్ళ కోదండరామ్ గారికి ఏదైతే గౌరవం ఉందో సమాజంలో, ఆ గౌరవం ఉండడానికి ప్రధాన కారణము ఆయన వ్యక్తిత్వము, ఆయన రిప్రజెంట్ చేసినటువంటి విలువలు. ఆ విలువల్ని ఫెలిసియేట్ చేయడం అంటే మీకు చాలా మందికి అర్థం కావట్లేదు. కోదండరామ్ గారిని ఫెలిసియేట్ చేయడం అంటే మీరు చాలా బాధ్యతను ఎత్తివేసుకున్నారు, చాలా బరువును ఎత్తివేసుకున్నారు. ఎందుకంటే మీరు కొన్ని విలువల్ని గౌరవిస్తున్నారు. సరే, మీరు రెగ్యులరైజ్ కావాలి, మీ ఉంటుంది. సరే, ఈ కాంట్రాక్ట్ వ్యవస్థ పోవాలి. మీ అందరికీ ఇప్పుడు ఏదో చిన్న సర్వీస్ కండిషన్లో మార్పు వచ్చింది, సరే మీరందరూ రెగ్యులరైజ్ కావాలి. రెగ్యులరైజ్ కావాలి అని మీరు అడిగినప్పుడు అది మీ సభకు రావాలంటే నాకు నేను భయంతోనే వస్తాను. ఎందుకంటే మీ డిమాండ్ ఒకటి ఉంది, వ్యవస్థ ఎట్లా పనిచేస్తుందో నేను యూజీసీలో కొన్ని కమిటీలో సభ్యుడిగా ఉన్నప్పుడు నాకు తెలుసు వ్యవస్థ ఎట్లా పనిచేస్తుంది. దానికి కొన్ని టెక్నికల్ ఉండొచ్చు, కానీ ప్రభుత్వం చాలా గట్టిగా తలుచుకొని ఒకవేళ భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాన్ని కాస్త ఒత్తిడి పెట్టి ఒప్పించగలిగితే, ఒక వన్ టైం ఎగ్జామ్షన్గా వాళ్ళు ఇవ్వగలిగితే తప్పకుండా మీ సమస్య పరిష్కారం అవుతుందని నేను అనుకుంటున్నాను. కాబట్టి.
చెప్పటం వాస్తవానికి అది ఒక సందర్భమే కానీ చర్చ మొత్తం ఇవాళ కాంట్రాక్టు అధ్యాపకుల సమస్య మీదే కొనసాగింది. కాంట్రాక్టు అధ్యాపకుల యొక్క సమస్యలకు ఒక పరిష్కారం వెతకవలసిన అవసరం ఉంది. అది నైతికంగా సమర్థనీయం కాదు. ఎందుకంటే ఒకే కాలేజీలో ఇద్దరు లెక్చరర్లు ఒకరికి ఒక జీతం ఇంకొకరికి ఇంకో జీతం ఇవ్వటం అది చట్టపరంగా రాజ్యాంగంలోని సమానత్వపు హక్కుకు విఘాతం కలిగిస్తుందని సుప్రీంకోర్టు చెప్పి అట్లాంటి అసమానతలను తొలగించాలి, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని కూడా అన్నది. అదేవిధంగా మనకు యూజీసీ కూడా తక్కువ జీతాలు ఇచ్చి పని చేయించుకోవటం సమర్థనీయం కాదు. వాళ్ళకు కూడా మిగతా అధ్యాపకులకు ఇచ్చిన విధంగానే బేసిక్ పే తర్వాత మిగతా ఎలవెన్స్లు ఇవ్వాలని కూడా వారు కూడా ఆదేశాలను జారీ చేసిండ్రు. అయినప్పటికీ కూడా మరి గతంలో ప్రభుత్వాలు పట్టించుకోలేదు. ఇప్పుడు అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ స్పష్టమైన హామీ ఇచ్చింది కాబట్టి పరిష్కారానికి ఒక అవకాశం ఏర్పడింది, ఒక చర్చకు కూడా తెరలేసింది. ఈ సందర్భంగా అందరం కూడా పూనుకొని ఈ సమస్య పరిష్కారానికి ప్రయత్నం చేయాలని కూడా ఇవాళ ఒక నిర్ణయము, ఈ చర్చ సందర్భంగా ఒక అభిప్రాయం కూడా ఇక్కడ బలంగా వ్యక్తమైంది. ఇవాళ అందరం కూడా కోరుకునే రెండో విషయం ఏంటంటే రాజకీయాలు అనేవి విలువల పునరుద్ధరణకు దారితీయాలి. అది చాలా ప్రధానంగా అందరి నుంచి వచ్చినటువంటి సూచన. పూర్వంలో మనకు కర్పూరి ఠాకూర్, డాక్టర్ రామ్ మనోహర్ లోహియా, మన రాష్ట్రంలో గుమ్మడి నర్సయ్య కానీ, లేకపోతే ఇప్పటికీ ఉన్న పనిచేస్తున్నటువంటి చాలామంది, గతంలో బంగారయ్య గారు కానీ, మనకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ నుంచి శాసనసభలో పనిచేసిన వాళ్ళు, తర్వాత గోపాల వావిలాల గోపాలకృష్ణయ్య గారు, వీళ్ళంతా ఒక విలువలకు నిలబడి ఒక లక్ష్య సాధన కోసం పనిచేశారు. చాలా పార్టీల్లో కూడా అట్లాంటి నాయకులు ఉన్నారు, మచ్చు కొందరి పేర్లు మాత్రమే చెప్తున్నా. అటువంటి రాజకీయాలను ఇవాళ పాటించవలసి ఉంటుంది అని అందరూ సూచన చేశారు. ఆ మేరకు ఖచ్చితంగా నిబద్ధతతో విలువలకు కట్టుబడి రాష్ట్ర ప్రజల సమస్యల పరిష్కారానికి పనిచేస్తానని, ప్రభుత్వానికి ప్రజలకు మధ్యన ఒక వారధిగా నిలుస్తానని, ఎమ్మెల్సీ అనేది కేవలం ఈ ఉద్యమ ఆకాంక్షల వ్యక్తీకరణలో భాగంగానే ఒక అవకాశం దొరికింది కాబట్టి తెలంగాణ ఉద్యమ ఆకాంక్షల సాధన కోసం నా వంతు కృషి చేస్తానని ఈ సందర్భంగా అందరికీ హామీ ఇస్తాను.